ఎంతో కష్టపడి కష్ట నష్టాలకు వచ్చి భూమిని తాకట్టు పెట్టుకొని కరోనా టైం దగ్గర
ఏ టీవీలో చూసినా మాసు క్లాసు అనే తేడా లేకుండా ఎక్కడ చూసినా అన్న వార్తలే వింటున్నారు. అన్న మాట్లాడే ఛానల్లే, ఆ ఛానల్ పెట్టుకుని వింటున్నారు. అది అన్నకి ఇంత ఫాలోయింగ్ ఉందా అని నాకు అప్పుడే తెలిసింది. ఎవరు చూసినా అదే వింటున్నారు. అంటే ఎన్ని కేసులు పెట్టినా ఎంత అణగదొక్కుదామని ప్రయత్నించినా రెట్టింపు ఉత్సాహంతో ఇంకా బయటకు రాగానే ఇంకా ఎక్కువ ఉత్సాహంతో ముందుకు వెళ్ళి ప్రజల పక్షాన్ని నిలిచినటువంటి మన మల్లన్న గారికి ఎక్కువ అత్యధిక ఓట్లు వేసి మనం ఆయన్ని శాసనమండలికి పంపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరూ విద్యావంతులు, విద్యావంతులకి ఒకళ్ళు చెబితే చేసేదే ఉండదు. వాళ్ళు స్వతహాగా ఆలోచించగలరు. ఆలోచించి ఏ వ్యక్తినైతే మనం శాసనమండలికి పంపిస్తే మనకు మేలు అంటే ఆయనకి పదవి లేనప్పుడే ప్రజల పక్షాన ఉన్నారు. ఏ సమస్య వచ్చినా అక్కడ నేను ఉన్నా అంటూ ప్రత్యక్షమయ్యే అన్నను శాసన మండలికి పంపిస్తే విద్యావంతులకు వచ్చినటువంటి కష్టాలన్నీ అసలు ఫస్ట్ ఆయన గెలవగానే శాసన మండలిలో ప్రస్తావించి మనకు కావాల్సినటువంటి అన్ని సదుపాయాలను తీసుకురావడంలో అన్న ముందుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సమయం తక్కువగా ఉన్నది. అందరూ అన్నను అత్యధిక ఓట్ల మెజారిటీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
పుస్తపూడి మధు గారు కార్యక్రమాన్ని ఉద్దేశించి కాకతీయ విద్యా సంస్థలు మరి గాయత్రి విద్యా సంస్థలు కరస్పాండెంట్ గారు మాట్లాడాల్సిందిగా.
గౌరవనీయులు పెద్దలు, మొట్టమొదటిసారి మా ప్రైవేటు కళాశాలకు చేసినటువంటి శాసనసభ్యులు రాగమయి గారు, పెద్దలు దయానంద్ గారు, మరియు ఈరోజు కార్యక్రమానికి ముఖ్యకర్త మల్లన్న గారు, అప్పారావు గారు, గౌరవ సింగరాణి గారు, మరి మా విద్యా సంస్థల తరపు నుంచి మేము భవిష్యత్తులో ఏ కార్యక్రమం తీసుకున్నా కానీ మా శాసనసభ్యులు వెన్నంటూ ఉంటామని, అదేవిధంగా మీరు ఏ కార్యక్రమానికి ఎప్పుడు పిలుపునిచ్చినా కానీ మేము వెంటే ఉంటామని మా కాకతీయ, గాయత్రి మరియు తేజ విద్యా సంస్థల నుంచి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. Thank you.
Thank you sir. ఇప్పుడు కార్యక్రమాన్ని ఉద్దేశించి గౌరవనీయులైన మన ఎమ్మెల్యే గారిని, రాగమయి గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
ముందుగా ఈరోజు సమావేశానికి హాజరైన సభను అలంకరించిన పెద్దలందరికీ, మరి ముఖ్యంగా మన teenmar mallanna గారికి, మరి విచ్చేసిన ప్రైవేట్ కళాశాల మేనేజ్మెంట్ మరియు
కష్టంతో పెరిగినటువంటి బిడ్డగా నేను ఒకసారి మొన్న ముఖ్యమంత్రి గారి దగ్గరికి వచ్చినప్పుడు సార్ మాట్లాడారు, సార్ నా గవర్నమెంట్ స్కూల్లో ఒక అబ్బాయికి 1,25,000 పెట్టి చదివిపిస్తా ఉన్నాం, ప్రైవేట్ స్కూల్ స్కూల్లో 50 వేలకే చదువు చెప్తా ఉన్నారు.
ఉపాధ్యాయ మిత్రులందరికీ, అలాగే పాత్రికేయ అందరికీ కూడా నమస్కారాలు.
సేమ్ చదువు కాదు సార్, మరి అదేదో ఇచ్చేస్తే అయిపోతుంది కదా అని చెప్పిన, ఓ 50,000 మిగులుతాయి కదా అని చెప్పిన.
మనందరికీ తెలుసు, మరి మల్లన్న గారి గురించి ప్రత్యేకంగా పరిచయాలు అవసరం లేదు.
నిజమే.
గత 30 సంవత్సరాల నుంచి మరి ఆయన ప్రజా జీవితంలో ఉంటూ వస్తున్నారు.
అంటే కానీ బాగా ఇన్డెప్త్గా ఆలోచించాలి. ఎందుకంటే వాళ్ళ సేవ అనేది ముఖ్యమంత్రి గారికి క్లారిటీ ఉంది.
అదేవిధంగా teenmar mallanna అని ఆయన చదివే న్యూస్ని ఆయన ఇంటి పేరు చేసుకుని అసలు పేరు చేసుకున్నారు.
విద్యా వ్యవస్థను బలోపేతం చేయాలి, సరైన విద్యను ప్రజలకు అందించాలనేటువంటి ఉన్నారు.
అసలు పేరు మనం మర్చిపోయాం. నవీన్ కుమార్ అంటే ఎవరు అంటాం మనం.
కాబట్టి ముఖ్యమంత్రి గారి ఆశయము ఖచ్చితంగా నేను, ఆ తర్వాత మీ అందరి ఆశాజ్యోతి అయినటువంటి సోదరిమణి రాగమయి గారు, మేమందరం కూడా కలిసి సత్తుపల్లి ప్రైవేట్ స్కూల్ యాజమాన్య మండలి సమావేశం మొదటి రోజునే
అదే తీన్మార్ మల్లన్న అంటేనే అందరికీ తెలుసు. మన తెలుగు రాష్ట్రాల్లో ఇక్కడే కాదు ఆంధ్రాలో కూడా teenmaar mallanna అంటేనే తెలుసు. అలాగే ఇంటి పేరు అసలు పేరు అన్ని మర్చిపోయి తీన్మార్ మల్లన్నగా ప్రసిద్ధులయ్యారు. ఆయన ప్రశ్నించే గొంతుక మన సామాన్యుల గురించి కానీ ఏదైనా సరే మన సమస్యల గురించి ఆయన పోరాడారు, ప్రశ్నించారు ఒంటరిగా.
ఉండాలి.
ఎందుకంటే అంత ధైర్యం చేసి అన్ని అక్రమ కేసులు పెట్టి జైల్లో పెట్టినా కూడా ఆయన వెరవకుండా బయటకు వచ్చిన వెంటనే మళ్ళీ పోరాటం కంటిన్యూ చేసేవారు.
ఒకవేళ నాకు ఎవరికైనా అవకాశం ఇస్తే ఖచ్చితంగా ఆ చర్చలో మీ అంశాన్ని ప్రస్తావించి దాని కోసం కంక్లూజన్ ఇచ్చి మళ్ళీ అక్క రాగమయి గారి ద్వారా మీ అందరికి పంపించడం మీ అవకాశాన్ని
ఆయన సొంతానికి చేసుకోలేదు, మన ప్రజల సమస్యల గురించి ఆయన పోరాటం చేస్తూ వచ్చారు. మరి మనం మంచిగా ఆలోచించి ఆయనకి ఇలాంటి మనిషికి అంటే కింద నుంచి ఈ స్థాయికి వచ్చారు, ఎంతో కష్టాలు నష్టాలు అనుభవిస్తూ వచ్చారు.
ఒకటి విద్య పట్ల, వైద్యం పట్ల, రాష్ట్రం పట్ల, ఈ సమాజం పట్ల బాధ్యత గల మనిషిలాగా ఏ ఒక్క ఓటును కూడా వృధా చేయకుండా సరైన వ్యక్తికే మేము ఓటు వేసాము అని 10 ఏళ్ల తర్వాత కూడా అనుకునేటట్టు చేసుకోవడానికి మీ అందరికీ దయచేసి మీ కష్టాలు మీ నష్టాలు తెలిసిన వ్యక్తిగా ఒక్క అవకాశం ఇవ్వాల్సి.
కనుక మన సామాన్యుల కష్ట నష్టాలు, పేదరికం ఎట్లా ఉంటుంది అన్ని కూడా ఆయనకు తెలుసు. మన సమస్యలు ఏంటి, నిరుద్యోగుల సమస్యలు, ఉద్యోగుల సమస్యలు, పెన్షనర్స్ సమస్యలు, ఇలాంటివన్నీ కూడా తెలుసు. కనుక మరి వారిని మనం కనుక గెలిపించుకుంటే ఖచ్చితంగా మన పక్షాన ఉండి మన సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వాటి సమస్యలు సాల్వ్ చేస్తారు. కనుక మీరందరూ కూడా మల్లన్న గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలి. వారి నంబరు సీరియల్ నంబర్ 2 మీద మొదటి ప్రాధాన్యత ఓటు వేసి మరి మంచి మెజార్టీ ఇద్దామని మీ అందరినీ కోరుకుంటున్నాను. సమయం తక్కువ ఉన్నందువల్ల మల్లన్న గారిని ఛాన్స్ ఇద్దామని నేను తక్కువలో ముగిస్తున్నాను. మీరందరూ మేధావులు, నేను ఎక్కువ చెప్పనక్కర్లేదు. మరి మన సత్తుపల్లి అందరూ కూడా చాలా మంచిగా సపోర్ట్ చేశారు. ఎందుకంటే మరి ధనబలం ముందు మమ్మల్ని గెలిపించారంటే ప్రజాబలం గొప్పదని సత్తుపల్లి వారు నిరూపించారు. కనుక మరి ఒకసారి సత్తుపల్లి సత్తా చూపించాలి మనం. మరి ప్రజాబలం గొప్పదని నిరూపించి teenmar mallanna గారిని మంచి మెజార్టీతో గెలిపిద్దామని మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను. జై కాంగ్రెస్.
చివరిగా మన ముఖ్య అతిథి అభ్యర్థి గారైనటువంటి teenmar mallanna గారిని మాట్లాడే ముందు నా యొక్క రెండు చిన్న విషయాలు. ఎందుకంటే ప్రైవేట్ ఫీజు రీఎంబర్స్మెంట్ మాకు రాలేదు. దాదాపుగా ఇప్పటికీ 30 నెలలు అయింది. ఎస్పెషల్లీ రూరల్ విద్యా సంస్థలు చాలా ఈ విషయంలో దారుణమైన స్థితిలో ఉన్నాయి. అప్పులు తెచ్చి నడుస్తున్నాయి.
ఇంకా కూరుకుపోతున్నాం. రకరకాల సంస్కరణలు చేసినా కూడా దాన్ని మరి ఫస్ట్ టైం మా మేడం గారు కూడా ఎమ్మెల్యే గారుగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు కాబట్టి సత్తుపల్లి మా ప్రాంతం నుంచి ఆ విషయంలో అసెంబ్లీలో ప్రస్తావిస్తూ రాబోయే రోజుల్లో కాబోయే ఎమ్మెల్సీ గారు ఉన్నటువంటి మన మల్లన్న గారిని కూడా ఈ విషయంలో భవిష్యత్తులో ఈ అసెంబ్లీలో శాసన మండలిలో ఈ విషయం మీద చర్చించి మాకు తగిన న్యాయం చేయవలసిందిగా ప్రభుత్వం తరఫున వారి ద్వారా మనవించుకుంటూ వారి విషయం కూడా సానుకూలంగా స్పందిస్తారని కోరుతూ దయానంద్ గారిని కూడా ఒక రెండు మాటలు, దయానంద్ గారు మీరు మాట్లాడితేనే బాగుంటుందని మా విన్నపం. మీకే మేము ముందు మొత్తం ఏమనుకోదు సార్, మీరు ప్లీజ్ ఒక 2 minutes అని మాట్లాడి అన్నగారికి ఇచ్చేయండి.
ఒక్క నిమిషం మాట్లాడండి.
మీరు మాట్లాడకపోతే మాకు సాటిస్ఫాక్షన్ ఉండదు మేడం.
ఈరోజు గీతం కాలేజీలో ఏర్పాటు చేసినటువంటి ఈ సభకు హాజరైనటువంటి మన ముఖ్య అతిథి తీన్మార్ మల్లన్న గారికి, అలాగే ఎమ్మెల్యే గారికి, వేదిక మీద వచ్చిన స్కూల్ యాజమాన్యాలందరూ కూడా హృదయపూర్వక నమస్కారం. ముఖ్యంగా తీన్మార్ మల్లన్న గారి గురించి మనం చెప్పే అవసరం లేదు. ఎన్నో కష్టాలు నష్టాలు పడి ఇప్పుడు ఈ స్టేజ్కి వచ్చి అసలు లాస్ట్ టైమే ఎమ్మెల్సీగా గెలవాల్సింది, కానీ డబ్బులు అధికారం మదంతో ఆ రోజు తప్పిపోయింది. కానీ ఈ రోజు మల్లన్న గారు ఖచ్చితంగా ఎమ్మెల్సీ అయ్యి శాసనమండలి అడుగు పెట్టాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. అలాగే ఏదైతే కాలేజీ సమస్యలు చెప్పారో అవన్నీ కూడా మీరు శాసనమండలిలో మాట్లాడి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి వాటి పరిష్కారం దిశగా మీరు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన కాలేజీ యాజమాన్యానికి కూడా ధన్యవాదాలు. Thank you very much.
గౌరవనీయులు పెద్దలు, ఈ కార్యక్రమ నిర్వాహకులైనటువంటి private schools and private colleges యాజమాన్యాలకి, అలాగే సత్తుపల్లి శాసనసభ్యులు గారు సోదరిమణి రాగమయి గారికి, అలాగే డాక్టర్ సాబ్ దయానంద్ సాబ్కి, అలాగే మున్సిపల్ చైర్పర్సన్ సుజనారాణి గారికి, మున్సిపల్ వైస్ చైర్మన్, అలాగే మున్సిపల్ కౌన్సిలర్ బందపాటి పద్మజ్యోతి గారికి, మున్సిపల్ చైర్మన్ కూడా కావచ్చేమో ఎవరికి నరసింహారావు గారు, అలాగే గీతం యాజమాన్యం శ్రీనివాస్ రెడ్డి గారు, విద్యాభారతి ప్రిన్సిపల్ లింగారెడ్డి గారు, అలాగే కాంగ్రెస్ పార్టీ నాయకులు అప్పారావు గారు, చంద్రరావు గారు, ఇతర కాలేజీల యాజమాన్యం అందరికీ పేరు పేరున నమస్కారం. ఎస్, పోయినసారి గెలవాల్సినటువంటి మల్లన్న గెలవలేకపోయిండు. కారణాలు మీ అందరికీ తెలుసు. ఆ రోజు మనందరి ప్రైవేట్ స్కూల్స్, ప్రైవేట్ యాజమాన్యాలు, ఆ తర్వాత వీళ్ళందరినీ అప్పుడున్నటువంటి ప్రభుత్వం ఎమ్మెల్యేల ద్వారా ఒత్తిడి చేయించి బలవంతంగా ఇష్టం లేకున్నా అక్రమంగా బెదిరించి ఓట్లు ఎత్తుకుపోయే ప్రయత్నం చేసింది. అయినా కూడా ఆ రోజు మీరు సహకరించారు కాబట్టే 1,49,000 ఓట్లు సంపాదించగలిగిన సోదరులారా. పోయినటువంటి పల్లా రాజేశ్వర రెడ్డి, గెలిచిన రాజేశ్వర రెడ్డి ఏ ఒక్క రోజన్నా ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాల బాధల్ని తీసుకుపోయి ముఖ్యమంత్రి గారి టేబుల్ మీద పెట్టిన రోజు ఉందా? ఒక్క రోజన్నా మీకు మీ కష్టం ఏంటని ఒక్కసారన్నా పలకరించిన పాపాన పోయాడా? లేచి మాట్లాడా? అవి మాట్లాడకపోగా మాకు ఓట్లేసినటువంటి ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు, పట్టభద్రులు వీళ్ళందరితో నాకు ఏ పని లేదని చెప్పి మధ్యలోనే ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి వెళ్ళిపోతే ఈ ఉప ఎన్నిక వచ్చింది. నేను ఇక్కడ ఉన్నటువంటి మిత్రులందరికీ హామీ ఇస్తా ఉన్నా, నేను పల్లా రాజేశ్వర రెడ్డి లాంటి మనిషిని కాదు. నా జీవితం ఒకసారి తీసి చూసుకోండి, మీ కళ్ళ ముంగట ఉంటుంది. నేను ఒక మాట చెప్తే ఆ మాటకు కట్టుబడి ఉంటా, లేదంటే ఆ పదవి నుంచి తప్పుకుంటా, అంతే తప్పగా ఇంకొక మాట చేయను. సోదరులారా, మీకు రావాల్సినటువంటి బకాయిల విషయంలో నాకు క్లారిటీ ఉంది, మీకు రావాల్సినటువంటి సౌకర్యాల విషయంలో నాకు క్లారిటీ ఉంది. ఎందుకు యాజమాన్యాలు ఇబ్బంది పడతా ఉన్నాయని చెప్పి ఆలోచన నాకు ఉంది. ఓవైపు మనందరి యాజమాన్యాల ఓట్లు తీసుకుపోయి అనురాగ్ యూనివర్సిటీ అని పెట్టుకొని తద్వారా ఆయన లబ్ధి పొందిండు తప్ప ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలను కనీసం పట్టించుకున్న పాపాన బోలే పల్లా రాజేశ్వర రెడ్డి. ఇప్పుడు మళ్ళీ ఆయన ప్రతినిధి ఒక ఆయన వస్తా ఉన్నాడు, ఈయనను గెలిపించండి, నాది అయిపోయింది, ఈయనను గెలిపించండి అని మళ్ళీ తెస్తా ఉన్నాడు. సోదరులారా, ఇక్కడ నేను మీకు ఇచ్చేటువంటి హామీ, ఏ ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం కంట్లో కన్నీటి చుక్కను కూడా రానియకుండా కాపాడే బాధ్యత మాది. ఎందుకంటే ఎంతో కష్టపడి కష్ట నష్టాల కోర్చి ఉన్నాయి తాకట్టు పెట్టుకొని మీరు కరోనా టైం దగ్గర నుంచి స్కూళ్ళు నడిపించుకుంటూ వస్తూ ఉన్నారు. మీ కష్టం గుర్తెరిగినటువంటి బిడ్డగా నేను ఒకసారి మొన్న ముఖ్యమంత్రి గారితో చర్చించినప్పుడు ఒకసారి మాట్లాడినాం, సార్ మనం గవర్నమెంట్ స్కూల్లో ఒక అబ్బాయికి 1,25,000 పెట్టి చదివిపిస్తా ఉన్నాం, ప్రైవేట్ స్కూల్లో 50,000కే చదువు చెప్తా ఉన్నారు, సేమ్ చదువు కాదు సార్, మరి అదేదో ఇట్టిస్తే అయిపోతుంది కదా అని చెప్పిన, ఓ 50,000 మిగులుతాయి కదా అని చెప్పిన. నిజమే, అంటే దాన్ని బాగా ఇన్డెప్త్గా ఆలోచించాలి. ఎందుకంటే వాళ్ళ సేవలు ఎట్లా వాడుకోవాలనేది ముఖ్యమంత్రి గారికి ఒక క్లారిటీ ఉంది. విద్యా వ్యవస్థను బలోపేతం చేయాలి, సరైన విద్యను ప్రజలకు అందించాలనేటువంటి క్లారిటీతో ఉన్నారు. కాబట్టి ముఖ్యమంత్రి గారి ఆశయంలో ఖచ్చితంగా నేను, ఆ తర్వాత మీ అందరి ఆశాజ్యోతి అయినటువంటి సోదరిమణి రాగమయి గారు, మేమందరం కూడా కలిసి, మీరు చూడండి ప్రైవేట్ స్కూల్ యాజమాన్లారా, మండలి సమావేశాలు ప్రారంభమైన మొదటి రోజునే teenmaar mallanna మీ టాపిక్ భుజాన్ని ఎత్తుకుంటాడని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
ఒకవేళ నాకు మీరందరూ అవకాశం ఇస్తే ఖచ్చితంగా ఆ చర్చలో మీ అంశాన్ని ప్రస్తావించి దాని నుంచి ఒక కంక్లూజన్ తెచ్చి మళ్ళీ అక్క రాఘవయ్య దగ్గర ద్వారా మీ అందరికి పంపిస్తా అని చెప్పి మీ అందరికి తెలియజేస్తా ఉన్నా. ఒకటి, విద్య పట్ల, వైద్యం పట్ల, ఈ రాష్ట్రం పట్ల, ఈ సమాజం పట్ల బాధ్యత గల మనిషిగా చెప్తా ఉన్నా, మీ ఏ ఒక్క ఓటును కూడా వృధా చేయకుండా సరైన వ్యక్తికే మేము ఓటు వేశాము అని ఇంకొక 10 ఏళ్ల తర్వాత కూడా అనుకునేటట్టు చేస్తా అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, మీ కష్టాలు మీ నష్టాలు అన్నీ తెలిసిన వ్యక్తిగా ఒక్క అవకాశం ఇవ్వాల్సిందిగా ఈ స్కూల్ యాజమాన్యాలందరినీ శిరస్సు వంచి వేడుకుంటా ఉన్నా. మొదటి ప్రాధాన్యత ఓటు మాత్రమే ఇవ్వండి అన్న దయచేసి. పోయినసారి ఏం చేసిరంటే, పోయినసారి రెండోది మూడోది వేసిరు, అదేసుడు అటు పెడితే 20,000 ఓట్లు చెల్లకుండా పోయినాయి. ఏం చేసి దాని మీద జై తీన్మార్ మల్లన్న అని రాసిపోయారు. ఒకటి నెంబర్ వేయాల్సిన చోట తీన్మార్ మల్లన్న అని రాసిపోతే ఏం లాభం? ఒక ఆయన రక్తంతో బొట్టే పెట్టిపోయింది దాని మీద, ఇట్లా చెల్లకుండా పోయినాయి. దయచేసి ఆ పొరపాటు జరగకుండా మీరు కూడా పట్టభద్రులకు ఒక అవగాహన కల్పించాల్సిందిగా మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తూ, ఈ సీరియల్ నెంబర్ 2లో పేరు ఏమని ఉంటుందంటే తీన్మార్ మల్లన్న అని మాత్రమే ఉంటుంది. ఇంకా ఏ పేరు అక్కగారు చెప్పినట్టుగా నవీన్ కుమార్ అనేది ఉండదు. నవీన్ కుమార్ అనేటువంటి మనిషిని ఎప్పుడో మనం పాతాళంలో పెట్టాం. ఇప్పుడు తీన్మార్ మల్లన్న అనేటువంటి మనిషి ఉన్నాడు. ఈ తీన్మార్ మల్లన్నకు ఎదురుగా ఒకటి నెంబర్ వేసి ఆ డబ్బాలో వేయండి. ఇక రెండోది పొరపాటున కూడా ఆలోచించకూడదు. ఎందుకంటే పోయినసారి రెండో దానికి పోయే ఇవాళ ఉప ఎన్నికకు కారణమైన మనమే. ఆయాలే గట్టి ఒకటి వేసినట్టే పల్లా రాజేశ్వరరెడ్డి ఉండకపోతుండే, నేను ఈయన రాజీనామా చేస్తూ ఉండకపోతుండే, ఇలా మీ కష్టాలకు అర్థం దొరుకుతూ ఉండే. కాబట్టి సోదరులారా, ఒక అవకాశం ఇచ్చి మీ తమ్ముడు మీ సోదరునితో పని చేయించుకోవాల్సిందిగా మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా సోదరులారా. తీన్మార్ మల్లన్నని కలవడానికో, అక్క రాగమయి గారిని కలవడానికో మీకు ఏమీ అడ్డు ఉండదు. ఆ కార్యాలయాలు తెరిచే ఉంటాయి, ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా పోవచ్చు, మీరు మీ కష్టాలు చెప్పుకోవచ్చు. నాకు తెలిసినంత వరకు మీరు అడిగే వరకు నేను ఆగేటువంటి వ్యక్తిని అయితే కాదు. ధన్యవాదాలు అందరికీ.
Thank you అన్నగారు. ఈ కార్యక్రమాన్ని ముగించే ముందు చిన్న ఒక శాలువాతో మా